ఇదో మల్లేశ్వర గారు, మీరు రావణ గారు పక్కకి వెళ్ళిపోండి.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తలారి వెంకట్రావు గారి నాయకత్వం, తలారి వెంకట్రావు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని కొవ్వూరు పట్టణంలో రెండు చోట్ల విగ్రహాలు ఉన్నాయండి. రాజశేఖర రెడ్డి గారు మరక వీధిలో ఒక విగ్రహానికి పూలమాలలు వేయించడం జరిగింది. అక్కడ కూడా కేక్ కట్ చేసుకుని ఆయన జన్మదినాన్ని మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలానే ఇక్కడ పుంతలో ముసలమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి ఘనంగా మేము జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. మా నాయకులు, పార్టీ అభిమానులు, శ్రేణులు అండ్ మా కౌన్సిలర్స్ మేమందరము కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. దివంగత నేత ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ఆయన ప్రజల గుండెల్లోనికి చేరువయ్యారండి. ఎందుకంటే ఎవరైనా సరే ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటే ఎవరికైనా సరే చేరువవుతారనే విషయాన్ని ఆయన రుజువు చేశారు. అలానే విద్య, ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కూడా ఆయన మంచి పేరుకీర్తులు తెచ్చినటువంటి ముఖ్యమంత్రిగా మనం చూస్తున్నాము. అలాగే ఇప్పటి వరకు మన చిరస్థాయిగా నిలిచిన నేత, మన అందరి గుండెల్లో ఉన్నటువంటి నేత దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదండి. ఆయన జన్మదినాన్ని పురస్కరించి అందరం కూడా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు అంటే మేమందరము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కానండి, ఆయన ఘన నివాళులు అర్పించాలి. ఎందుకంటే నేత ఆయన చనిపోయి కూడా అందరి గుండెల్లో బ్రతికున్నటువంటి మహనీయుడు. అలాంటి మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమంలో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.